Welcome to N4 news. Factory వల్ల ఎటువంటి వాతావరణ కాలుష్యము, తాగునీటికి సాగునీటికి కాలుష్యం జరగదని నెలల తరబడి పోరాటం చేసిన ప్రజలను మభ్యపెట్టి ఫ్యాక్టరీ పనులను ప్రారంభించిన ఇథనాల్ యాజమాన్యం చివరకు శనిగరం ప్రాజెక్టు ద్వారా ముత్తన్నపేటకు వెళ్లే సాగునీటి కాలువను ధ్వంసం చేసి దయ్యాలకుంటలోకి ఫ్యాక్టరీ వ్యర్థాలను విడుదల చేస్తుంది. పరిశ్రమ ప్రారంభానికి ముందే ఇంత దౌర్జన్యానికి పాల్పడుతూ కాలువ పనులు చేయడానికి వచ్చిన ఉపాధి కూలీలను సైతం బెదిరించి పరిశ్రమను బలోపేతం చేసుకుంటున్నారు. ఇంత జరుగుతున్నప్పటికీ అధికారులు నిమ్మకు నీరెత్తినట్లు ఉన్నారు. పరిశ్రమ పనులు మొదలు కాకముందే ప్రజాప్రతినిధులు, ప్రజలు నెలల తరబడి ధర్నాలు నిర్వహించారు. చివరకు పరిశ్రమ వల్ల ఎటువంటి కాలుష్యం జరగదంటూ ప్రజలను, ప్రజాప్రతినిధులను అప్పటికే ప్రారంభించిన పరిశ్రమను చూపించి ప్రజలను నమ్మించి పనులు ప్రారంభించారు. ఇదిలా ఉండగా సోమవారం ఉపాధి కూలీలు పరిశ్రమ పరిసర ప్రాంతాల్లో ఉన్న శనిగరం ప్రాజెక్టు ద్వారా ముత్తన్నపల్లికి వెళ్లే సాగునీటి కాలువను మరమ్మతు చేయడానికి వెళ్లిన వారికి పరిశ్రమ వ్యర్థాలను వాసనను చూసి నివ్వెరపోయారు. దానిపై పరిశ్రమ సిబ్బందిని వివరణ కోరగా తమకు ఇరిగేషన్ వారి నుండి అనుమతులు లభించాయంటూ దురుసుగా సమాధానం లభించింది. విషయం తెలుసుకున్న పరిసర గ్రామ ప్రజలు మంగళవారం పరిశ్రమను ముట్టడించగా పరిశ్రమ సిబ్బంది గౌతమ్ దురుసుగా సమాధానం ఇవ్వడంతో పరిశ్రమలో కొంత ఆందోళన పరిస్థితి నెలకొంది. సిబ్బంది ప్రజలతో, నాయకులతో దురుసుగా ప్రవర్తించడంతో వ్యర్థాలను బయటకు వదులుతూ అనుమతులు ఉన్నాయంటూ బుకాయించిన సిబ్బంది యాజమాన్యంపై చర్యలు తీసుకోవాలని నినాదాలు చేస్తూ బీఆర్ఎస్ పార్టీ నాయకులు పెద్ద ఎత్తున ఆందోళన నిర్వహించారు. సాగునీటి కాలువకు వ్యర్థాలను వదలడానికి ఇరిగేషన్ వారి మద్దతు ఎలా లభిస్తుందని నాయకులు ప్రశ్నించడంతో హుటాహుటిన కాలువలోకి వ్యర్థాలు రాకుండా మట్టిని పోసి తాత్కాలిక మరమ్మతులు చేశారు. కాలువలోకి వదులుతున్న వ్యర్థాలు దయ్యాలకుంటలోకి చేరి చివరకు ఆన్లైన్ రిజర్వాయర్ తోటపల్లి చెరువులోకి చేరుతుందని నాయకులు ఆవేదన వ్యక్తం చేశారు. పరిశ్రమ ప్రారంభానికి ముందే ఇంతలా వ్యర్థాలను బయటకు పంపి దౌర్జన్యం చేస్తున్న యాజమాన్యం పరిశ్రమ ప్రారంభమయ్యాక అసలైన వ్యర్థాలను ఎటు వదులుతారన్నది ప్రశ్నగా మిగిలింది. రానున్న వర్షాకాలంలో ప్రస్తుతం చేసిన పనులు కాలువ ద్వారా కొట్టుకుపోయి చివరకు వ్యర్థాలు మళ్లీ సాగునీటి కాలువలోకి వెళ్లే అవకాశం ఉంది. కావున వెంటనే అధికారులు స్పందించి పరిశ్రమపై చర్యలు తీసుకోవాలని, లేని ఎడల పెద్ద ఎత్తున బీఆర్ఎస్ పార్టీ తరపున ఉద్యమిస్తామని నాయకులు హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షులు పాకాల మహిపాల్ రెడ్డి, సీనియర్ నాయకులు లింగాల లక్ష్మణ్, మాజీ ఎంపీటీసీ దుంబాల రాజమహేందర్ రెడ్డి, కచ్చు రాజయ్య, మాజీ సర్పంచ్ టేకు తిరుపతి, లక్ష్మారెడ్డి, కనగండ్ల తిరుపతి, డిటి రాజు, బాలనర్సు, ఎలశేఖర్ బాబు, రాజేశం, శ్రీను, రాజు, శంకర్, రమేష్, అంజీ తదితరులు పాల్గొన్నారు.
ఉన్నది.
నువ్వు ఎంత చలామణి చేస్తున్నావు తెలుసా? నువ్వు ఎంత చలామణి చేస్తున్నావు నిన్న? కాదు, నువ్వు మాట్లాడే మాటలనే వాళ్ళని అవమానపరిచే విధంగా మాట్లాడినావు నిన్న. ఒక రెడ్డి ఫీలింగ్ గా మాట్లాడినట్టు అనిపించింది నిన్న.
ఇబ్బంది పడద్దు.
నేను చెప్తున్నా, రెడ్డి ఫీలింగ్ గా మాట్లాడినట్టు అనిపించింది.
అస్సలుకే కాదు, మేము మాది అట్లా ఉండదండి.
నువ్వు అది కరెక్ట్ కాదు.
100.
నువ్వు కంపెనీ
వీళ్ళది కాదు. ఇప్పుడు నువ్వు వీడియోలో మాట్లాడిన ప్రకారంగా ఎన్ని రకాల అవమానం మూసేస్తారు. మూసేస్తే వరద కొట్టుకోపోదా? వరద కొట్టుకోపోదా? అది వరద కొట్టుకోపోదా?
నీకు ఇచ్చిండా? నీకు ఇరిగేషన్ లెటర్ పెట్టు.
నువ్వు అన్నావు కదా ఇరిగేషన్ అధికారి ఉన్నదా అన్నావు.
నీ దగ్గర లెటర్ ఉందన్నావు కదా, నువ్వు లెటర్ పెట్టా, ఫస్ట్ లెటర్ పెట్టు.
నేను ఒక్క నిమిషం చెప్పేది, ఒక్క నిమిషం వినండి.
నేను చెప్పినాక మాట్లాడు. నువ్వు నిన్న వీడియోలో మాట్లాడింది మాకు ఇరిగేషన్ వాళ్ళు లెటర్ ఇచ్చారు, లెటర్ ఇచ్చిన మళ్ళీ నేను కాలువలో తీస్తున్నాను, నువ్వు బాగా చెప్తే నిన్న మాట్లాడినావు. వీడియో రికార్డ్ కూడా నీకు వినిపిస్తా, చూపెడతా.
ఇరిగేషన్ వాళ్ళు పర్మిషన్
నువ్వు నా దగ్గర లెటర్ ఉన్నాను, నువ్వు లెటర్ పట్టుకురా ఫస్ట్. ఒకటే
నేను ఒకటి చెప్తాను.
నిన్న వీడియోలో కరెక్ట్ విను, నాకు ఇరిగేషన్ పర్మిషన్ ఉంది.
అదే నేను
నేను చెప్పాను, నువ్వు కాలువ విడిచిపెట్టడానికి అలా ఇష్టంగా నాకు పర్మిషన్ ఇచ్చినాను. నేను లెటర్ చూపెడతాను, మాట్లాడు. ఆ లెటర్ ఒకసారి మాకు నువ్వు వీడియో ఓపెన్
లెటర్ గురించి చెప్పలేదు. నేను మేము అడిగాము.
ఇప్పుడు ఉన్నది వీడియో, ఇప్పుడు ఉన్నది వీడియో,
చేయి. నేను ఎన్నో లేరా లేరా ఉందని చెప్పి క్లియర్ గా మాట్లాడాను.
ఇప్పుడు ఉన్నది. ఎందుకు వాడేది?
మాకు లెటర్ ఐడెంటిటీ, నాకు లెటర్ ఐడెంటిటీ
ఎందుకు వాడేది? కాదు, కూడిపేస్తాను.
ఎఫెక్ట్ పడదని రాసి ఇస్తారా?
అది వరద వస్తే కొట్టుకోపోదా? ఆ మట్టి అయితే కొట్టుకోపోదా?
ఈ ఊరు నాటకం తెంగిందా నువ్వు?
ఇథనాల్ ఫ్యాక్టరీ వల్ల ఎన్ని ఇబ్బందులు ఉన్నాయో మీరు ఒకసారి గూగుల్ సెర్చ్ చేసుకోండి.
ఎవరిని పడితే వాడిని బెదిరించుకుంటా నీకు లెటర్ ఉంది పీటర్ అనుకుంటా, నువ్వు ఎవరిని పడితే వాడిని బెదిరిస్తున్నావు. నువ్వు లెటర్
గౌతమ్ భాయ్, ఆ వాసన చూద్దాంపా.
ఇదే
ఆడ ఏర్పడుతుంది వాసన చూద్దాంపా, వాసన చూద్దాంపా ఎట్లయితే.
అరే నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడు, నీ ఇష్టం వచ్చినట్టు.
దూరపనులు కాదే, ఒకసారి గూగుల్ సెర్చ్ లో ఇథనాల్ ఫ్యాక్టరీ వ్యర్థాల వల్ల ఎన్ని నష్టాలు ఉన్నాయో ఒకసారి చూడండి, తెలుస్తుంది కదా మీకు.
ఇక్కడ కూడా మంచి జరగదు, ఇక్కడ కూడా మంచి జరగదు.
అరే.
నీ అటువంటి వాళ్ళు.
కాలుష్యమైనటువంటి నీరును బయటకు పంపుతున్నారు. అటువంటి దాని గురించి నిన్న మనకి ఇక్కడ ముత్తనపేట గ్రామస్తులైనటువంటి ఉపాధి హామీ కూలీలు వచ్చి ఈ కాలువను చూసి ఇదేమని ప్రశ్నించగా అతను నాకు ఇరిగేషన్ శాఖ వారి అనుమతి ఉన్నది అని చెప్పి వాళ్ళను నానా భాషలు దుర్భాషలాడుతూ అతని వారికే బెదిరించడం జరిగింది. దానికి స్పందిస్తూ మా బీఆర్ఎస్ మండల శాఖ ఈరోజు ఇక్కడికి పర్యటించి వీరిని అడగగా అటువంటి కాలువను కూడుపుతున్నారు, కానీ అది కంటి తుడుపు చర్యగా కూడుపుతున్నారు. ఎందుకనగా అటువంటి మట్టిని లూజు మట్టి చేసి ఇడిచిపెట్టారు. అదొక వర్షం వస్తే మొత్తం ఈ నీరు మొత్తం పోయి ఈ దయ్యాలకుంట నుంచి మళ్ళా తోటపల్లి ప్రాజెక్టు ఆన్లైన్ ప్రాజెక్టులకు పడింది. అక్కడి నుండి గౌరవెల్లి ప్రాజెక్టు కూడా వెళ్ళే కలుషితమయ్యే ప్రమాదం ఉంది.
తాగునీటి కలుషితమైతుంది.
రైతులకు మరియు ప్రజలకు ముఖ్యంగా ఈ నీటితో ప్రమాదకరంగా ఉన్నది. ఇటువంటి దాన్ని ఈ ఫ్యాక్టరీ యజమాని ఇక్కడ ఉన్నారు. ఆ వర్కర్స్ నానా దుర్భాషలాడుతూ ప్రజల మీదకే దాడి చేసే ప్రయత్నం చేస్తున్నారు. మరియు ఇరిగేషన్ శాఖ వల్ల అనుమతి ఉందని నిన్న వీడియోలో చెప్పిండు. చెప్తే వాళ్ళతో మాట్లాడిన ప్రకారంగా అడిగితే ఇరిగేషన్ శాఖ అనుమతి పత్రం చూపించడం లేదు. వీరు దౌర్జన్యం చేస్తూ రైతులకు, ప్రజలకు అన్యాయానికి గురి చేస్తున్నారు. ఇది అక్రమ పోలీసులను పెట్టుకొని బెదిరింపులకు గురి చేస్తున్నారు. మరియు రెవెన్యూ అధికారులను కనసైగలో నడుచుకుంటూ ప్రభుత్వ భూమిని కూడా వాళ్ళ ఫ్యాక్టరీ ఆధీనంలో తీసుకున్నాడు జరిగింది. దీని పక్షాన, రైతుల పక్షాన, ప్రజల పక్షాన బీఆర్ఎస్ పార్టీ ముందు ముందు ఇంకా దీనిలో ఉన్నటువంటి లోపాలన్నీ ఎండగట్టి దీన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవడం జరుగుతుంది.
కవ్వంపల్లి సత్యనారాయణ గారు ఎలక్షన్లో చెప్పుకుంటూ నేను ఎమ్మెల్యేగా గెలిచినట్టయితే ఈ ఫ్యాక్టరీని నేను నడవనీయ, మూతపడగొట్టే చేస్తా అని మాట ఇచ్చి, కానీ ఆ పనులు జరగనీయ అని అన్నాడు. గెలిచినాక ఆ పనులను వేగవంతం చేస్తుందని ఈ పత్రికా విలేకరుల ద్వారా నేను తెలియజేసుకుంటున్నాను. వాస్తవానికి గౌరవ ఎమ్మెల్యే గారు, ఈ చుట్టుపక్కల 6 గ్రామాలకు నష్టం జరుగుతుంది కాబట్టి తక్షణమే మీరు చర్య తీసుకొని ఈ విత్తనాల ఫ్యాక్టరీని రద్దు చేయవలసిందిగా కోరుచున్నాను. వాస్తవంగా నిన్న ఉపాధి హామీ కూలీలు పాపం ఇక్కడికి వచ్చిర్రు. ఈ ఫ్యాక్టరీ నుంచి ఆ గొర్రెలకు నీళ్లు పోతున్నాయంటే ఆ ఉపాధి హామీ కూలీల మీద ఇక్కడ ఉన్న సిబ్బంది వాళ్ళ మీదకి దాడి చేయడం జరిగింది. ఇది ఏమమైన చర్య? మేము బీఆర్ఎస్ పార్టీ పక్షాన వాళ్ళ తరపున, రైతుల తరపున, ఉపాధి కూలీల తరపున మేము కొట్లాడడానికి సిద్ధంగా ఉన్నాము. గౌరవ ఎమ్మెల్యే గారు తక్షణమే ఈ ఫ్యాక్టరీని బంద్ చేయాలని కోరుకుంటున్నాను. ఇంకో విషయం ఏమంటే, ఇవాళ ఒక మాట మాట్లాడుతుర్రు, మేము వస్తున్నామని తెలియంగానే వచ్చి దాన్ని కూడిపేస్తుర్రు. ఇక్కడ పోలీసు మిత్రులు కూడా వచ్చిర్రు. మరి ఇంత తక్షణమే రావాల్సిన అవసరం ఏముందో తెలియజేసుకోవాలి, తెలియజెప్పాలి. మేము కూడా ప్రజల పక్షానే కొట్లాడుతున్నాం తప్ప ఏ కమిషన్ల కొరకు కొట్లాడే ప్రయత్నం లేదు. మీరు దాన్ని తస్మాత్ జాగ్రత్త. ఇందులో కమిషన్లు ఎవరెవరికి అందినాయి అనేది ప్రజలందరికీ తెలిసిన విషయమే. కాబట్టి ఇది వెంటనే ఈ ఫ్యాక్టరీని ఆపేసి ఈ చుట్టుపక్కల గ్రామాలను ఆదుకోవాలని గౌరవ ఎమ్మెల్యే గారిని కోరుచున్నాము. ఇంకో విషయం ఏమైందంటే, నిన్న చూసిండ్రు, నిన్న మన ఒక వలస కూలి పాపం టిప్పర్ యాక్సిడెంట్ లో చనిపోయిండు. దానికి పూర్తి బాధ్యత ఇక్కడ ఉన్న కాంగ్రెస్ మండల కాంగ్రెస్ నాయకుల బాధ్యత వహించాలని నేను డిమాండ్ చేస్తున్నాను. ఎందుకోసం అంటే ఒక నిండు ప్రాణము మీ కమిషన్ల కొరకే ఆ ప్రాణం చనిపోయిందని నేను తెలియజేసుకుంటున్నాను. తప్పకుండా మీరు కాంగ్రెస్ నాయకులు ఆయనకు నష్టపరిహారం చెల్లించాలని తెలియజేసుకుంటున్నాను. ఈ ఫ్యాక్టరీని అతి త్వరలో బంద్ చేసినట్టయితే ఇక్కడ చుట్టుపక్కల గ్రామాలు సస్యశ్యామలంగా ఉండే అవకాశం ఉంది. లేకుంటే ఈ నీరు వల్ల, కలుషిత నీరు వల్ల చాలా ప్రమాదం, ప్రాణాలకు ప్రమాదం ఉంది. కాబట్టి ఈ ఫ్యాక్టరీని ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ రద్దు చేయాలి, ఆపాలని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను.